గౌరవ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి ఆశీస్సులతో జిల్లా కమిటీలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా కృష్ణా జిల్లా Telugu Desam Party జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని స్వర్గీయ పుట్టిన గడ్డలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి తనయులు నందమూరి రామకృష్ణ గారు రావడం చాలా ఆనందం. వారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మరి కృష్ణా జిల్లా Telugu Desam Party అధ్యక్షులుగా పనిచేసి రెండు సార్లు మనకి పార్లమెంట్ సభ్యులుగా కూడా పనిచేసి ఈరోజు ఆర్టీసీ చైర్మన్గా రాష్ట్రానికి సేవలు అందిస్తున్న కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే పెద్దలు మాజీ మంత్రివర్యులు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టం రఘురామ్ గారు, అదేవిధంగా మరి మంత్రివర్యులు మనందరికీ కూడా ఈ ప్రాంతంలో చాలా సుపరిచితులు కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా బూరగడ్డ వేదవ్యాస్ గారు. రేపు స్థానిక సంస్థలు రా ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఏ రకంగా అయితే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేశామో రేపు మళ్ళీ అసలు మొత్తం కూడా వన్ సైడ్ గా గెలిపించుకోవాల్సిన బాధ్యత జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్తలు తీసుకోవాలని కోరుతాను. ఈ రోజు కూడా ట్రైనింగ్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మొన్ననే మండల పార్టీ అధ్యక్షులకు అయింది, పార్లమెంట్ కమిటీలు కూడా మొన్ననే శిక్షణా తరగతులు అయినాయి. ఈ రోజు కూడా ఎక్కడైతే వీక్ బూత్లు ఉన్నాయో ఆ బూత్లు కూడా ట్రైనింగ్ జరుగుతుంది. ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆవశ్యకత చాలా ఉందనే విషయాన్ని కూడా మేము అందరం కూడా తెలియజేసుకుంటూ ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన గురుమూర్తి గారికి, గోపు సత్యనారాయణ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.